ప్రభావతి కారణంగా కళ్ళు తిరిగి పడిపోయిన చింటూ రోహిణి చెంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన సుగుణమ్మ. ఇక ప్రభావతి అయితే తిరిగి వచ్చేసరికి ఇక చింటూ సుగుణమ్మ ఇద్దరూ కూడా ఇంట్లోనే ఉంటారు. అప్పుడే రోహిణిని పిలిచి ప్రభావతి అయితే అడుగుతుంది, ఏంటి వాళ్ళిద్దరిని ఇంట్లోంచి పంపించేస్తానని చెప్పావు కదా, వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఉన్నారేంటి అంటూ అనంగానే, అత్తయ్య నేను పంపించేద్దామని అనుకున్నాను, ఈ లోపులో బాలు వచ్చాడు. బాలు ఉండగా పంపించే అంత ధైర్యం నాకు లేదు కదా, అందుకని పంపించలేకపోయాను అత్తయ్య అంటూ అనంగానే, వాడు ట్రిప్పుకు వెళ్తానన్నాడు కదా, అప్పుడే వచ్చేయడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అదంతా నాకేం తెలుసు అత్తయ్య, నేను పంపిద్దామని వెళ్ళేలోపే ఇక బాలు వచ్చేశాడు, అందుకనే ఇక పంపించలేకపోయాను. నేను పంపిస్తాను అంటే నానా ప్రశ్నలు అడిగి నన్ను టార్చర్ చేస్తాడు, అందుకే భయం వేసింది అంటూ ఇక రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఛే, వీళ్ళని ఇంట్లోంచి పంపించేద్దాం అనుకుంటే ఇప్పటి వరకు పంపించలేకపోయాను నేను. ఇదేనా ధర్మసత్రమా వీళ్ళని ఇంట్లో పెట్టుకోవడానికి? వీళ్ళని ఎలాగైనా బయటికి పంపాలి, ఈ బాలుగాడితో పడలేక వీళ్ళని ఇక్కడ చెట్టుకోవలసి వస్తుంది అంటూ ఇక ప్రభావతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక మీనా అయితే ఇంటికి వస్తుంది. ఏంటి మీనా, వాగుడమ్మకి పూలమాల కట్టడం వచ్చిందా అంటూ బాలు అయితే అడుగుతూ ఉండంగా, లేదండి నేను ఎంత నేర్పించినా తనకి రావడం లేదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది మీనా. నాకు తెలుసు మీనా, ఆ వాగుడమ్మకి రాదని. వాగుడమ్మ ఎంతసేపు వాగడం తప్ప అంతకన్నా వేరే పనేమీ రాదు అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇక మరొక వైపు రోహిణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలి, వీళ్ళిద్దరిని ఇక్కడి నుంచి పంపించేంత వరకు నాకు మనశ్శాంతిగా ఉండేలా లేదు. వీళ్ళిద్దరి గురించి బయట పడిందో ఇక నా జీవితం అయిపోయినట్టే, ఇక మత్తగారు నన్ను చంపేస్తుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉండంగా అప్పుడే సుగుణమ్మ అయితే వస్తుంది. ఏంటమ్మా రోహిణి, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే, ఏం చెయ్యమంటావు, నువ్వు చింటూ ఇక్కడే ఉండిపోయారు, నువ్వు ఏ కారణం చేతైనా నిజం బయటపడిందో నన్ను ఇంకా చంపేస్తుంది, అందుకనే భయపడుతున్నాను. నువ్వు చింటూ ఇద్దరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బావుండు అంటూ అనంగానే, వెళ్ళిపోతాంలేమ్మా, వీడికి నయమైన వెంటనే తీసుకుని వెళ్ళిపోతాను. మీనా బాలుకి ఏదోటి నచ్చ చెప్పి ఇక్కడి నుంచి వాణ్ణి తీసుకు వెళ్ళిపోతానులే, నువ్వు భయపడకు అంటూ అనంగానే, ఏమోనమ్మా నా జీవితం సంతోషంగా ఉంటుందని నేను ఈ దారి ఏర్పరచుకున్నాను, కానీ ఈ దారి కూడా అడుగడుగునా భయం భయంగానే ఉంది, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ అనంగానే, నీ జీవితానికి నేను కానీ చింటూ కానీ అడ్డురాము, నువ్వు భయపడకు అంటూ ఇక సుగుణమ్మ అయితే చెప్తూ ఉంటుంది.
మరొక వైపు ఉదయం అవ్వంగానే మీనా బాలు పనుండి బయటకైతే వెళ్తారు. ఇంతలో రవి శృతి ఇద్దరూ కూడా వాళ్ళ డ్యూటీకి అయితే వాళ్ళు వెళ్తారు. ఇక ఇంతలో చింటూ అయితే కుర్చీలో హాయిగా కూర్చుని పాటలు పాడుకుంటూ ఉంటాడు. అది చూసిన ప్రభావతికైతే చాలా కోపం వస్తుంది. ఏంటి వీడు నా కుర్చీలో కూర్చున్నాడా? అడ్డమైన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడమేనా అంటూ చింటూ అంటూ గట్టిగా అరుస్తుంది ప్రభావతి. ఏమైంది, ఏం జరిగింది అంటూ ఇక ఒక్కసారిగా తులుక్కి పడతాడు చింటూ. అప్పుడే రోహిణి అయితే వస్తుంది. ఏమైంది అత్తయ్య, ఏం జరిగింది అనంగానే వీడొక అనాకారి, వీడి కుర్చీలో కూర్చోవడం ఏంటి అంటూ ఇక చెప్పంగానే అప్పుడే రోహిణి అయితే అయ్యో చిన్నపిల్లోడు కదా అత్తయ్య అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. చిన్నపిల్లవాడా, వీడు చిన్నపిల్లవాడేంటి, అయినా వీడు అమ్మ బాబు ఎవరో తెలియదు, ఏదో అమ్మమ్మ దగ్గర పడుంటున్నాడు, వీడు ఎక్కడుండాలో అక్కడుండాలి కానీ ఇలా మన ఇంటి మీద పడి తింటే ఎలా కుదురుతుంది? ఎంత చెప్పినా ఆ బాలుగాడు వినిపించుకోడు, వీడు చూస్తే నెత్తినెక్కి కూర్చుంటున్నాడు, ఒరే లెగరా అంటూ కుర్చీలోంచి అయితే నెట్టేస్తుంది ప్రభావతి. అప్పుడే రోహిణికైతే కొంచెం బాధ కలుగుతుంది. అయ్యో అత్తయ్య, చంటి పిల్లోడు అత్తయ్య అంటూ అనంగానే ఏంటి రోహిణి నువ్వు కూడా జాలి చూపిస్తున్నావు, నిన్నేమో బయటికి పంపించేస్తానని చెప్పావు, ఈరోజేమో జాలి చూపిస్తున్నావంటూ అనంగానే అది కాదత్తయ్య, వాడు పసివాడు కదా, అలా నెట్టేస్తే ఏమైనా దెబ్బలు తగులుతాయేమో అంటూ అనంగానే దెబ్బలు తగిలినా ఏం జరిగినా సరే వీడి ఇయాల ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ఇక ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఒరేయ్ నువ్వు బయటికి పారా అంటూ అనంగానే నేను బయటికి వెళ్ళను, నన్ను మీనా అత్తయ్య బాలు మామయ్య ఇక్కడికి తీసుకువచ్చారు, నేను ఇక్కడే ఉంటాను, వాళ్ళు వెళ్ళమన్నప్పుడే వెళ్తాను, అడగడానికి మీరెవరు అంటూ చింటూ అయితే ఎదిరించి మాట్లాడతాడు. ఇక చింటూ మాటలకి ప్రభావతికి అయితే చాలా కోపం వస్తుంది. ఇక ఆ మాటలకి ప్రభావతి అయితే ఇక చింటూని బలవంతంగా బయటకైతే ఈడ్చుకొచ్చి రోడ్డు మీదకైతే నెట్టేస్తుంది. ఇక రోడ్డు మీదకి నెట్టేయడంతో చింటూ అయితే పాపం కళ్ళు తిరిగి అయితే పడిపోతాడు. సడన్గా కళ్ళు తిరిగి పడిపోయేసరికి అప్పుడే సుగుణమ్మ అయితే చింటూ చింటూ అంటూ ఏడుస్తూ బయటికైతే వస్తుంది. ఇక రోహిణి అయితే బాధపడుతుంది తప్ప బయటికైతే రాదు. ఇక అప్పుడే మీనా బాలు అయితే బయట నుంచి వస్తారు. ఇంతలో ఇక కళ్ళు తిరిగి పడిపోయిన చింటూని చూసి ఏమైందమ్మా, ఏం జరిగింది అంటూ అనంగానే మీ అత్తయ్య గారు బాబుని మెడ పట్టుకుని బయటికి గెంటేశారమ్మా అంటూ అనంగానే అప్పుడే మీనాకి బాలుకి ఇద్దరికీ కూడా కోపం వస్తుంది. ఇంతలో బాలు అయితే, నువ్వు మనిషివేనా? నా విషయంలోనే అనుకున్నాను, ఈ పసివాడి విషయంలో కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నావా? అసలు నీకు కొంచెమైనా మానవత్వం అన్నదే లేదా అంటూ బాలు అయితే నిలదీస్తూ ఉంటాడు. ఏంటత్తయ్య ఇదంతా? చిన్నపిల్లల విషయంలో కూడా జాలి లేకుండా ఇలా ప్రవర్తించడం ఏంటి? ఈ బాబుకి ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు సమాధానం చెప్తారు అంటూ అనంగానే, మీరు చెప్పుకోండి, తీసుకొచ్చింది మీరు కదా, మీరు ఇదేదో అనాథ సత్రంలా అందరినీ తీసుకొచ్చి పెడుతూ ఉంటే నేనెందుకు సహిస్తాను? ఇదేనా ధర్మసత్రం అనుకున్నావా? రోహిణి కూడా పాపం నిన్న పంపించేద్దామనే చూసింది, మీకు భయపడి ఆగిపోయింది అంటూ ఇక ప్రభావతి అయితే అనంగానే ఇక ఆ మాటకి సుగుణమ్మకైతే కోపం వస్తుంది. ఇంతలో బాలు మీనా అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక చింటూనైతే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక హాస్పిటల్లో డాక్టర్ అయితే ట్రీట్మెంట్ చేసి కంగారు పడవలసిందేమీ లేదు అంటూ ఇక ట్యాబ్లెట్స్ అయితే రాసి ఇంటికైతే పంపిస్తారు. ఇక బాబు ఇంటికి రాగానే రోహిణి అయితే సుగుణమ్మతో చెప్తుంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ అనంగానే అప్పుడే ఇక రోహిణి చంప అయితే పగలగొడుతుంది సుగుణమ్మ. అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. నీలాంటి నీచమైన తల్లిని ఎక్కడా చూడలేదు. నేను నీ జీవితం బాగుండాలని ఇలా ఎన్నో పాట్లు పడుతున్నాను. అలాంటిది నీ కన్నబిడ్డయ్యుండి వాడి పరిస్థితి అలా ఉన్నా పట్టించుకోకుండా ఇంకా నీ జీవితం గురించి ఆలోచిస్తున్నావే. నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. నా కూతురు అని చెప్పుకోవడానికి కూడా నాకు నోట మాట రావడం లేదు అంటూ సుగుణమ్మ అయితే ఇక రోహిణి గురించి నిజాన్ని బయటపెట్టి ఇక అందరికీ అయితే షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.